ఈరోజు మిలాద్-ఉన్-నబి సందర్భంగా మహమ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భంగా కదిరిలో ఎన్నో సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమం వేలాదిగా ఒక పండగ వాతావరణాన్ని తలపిస్తూ జరుగుతూ ఉంది. మహమ్మద్ ప్రవక్త ఒకటే చెప్పాడు, ప్రపంచమంతా శాంతితో ఉండాలి, మనం చేసే పని ఎదుటి వ్యక్తిని బాధించే పని ఏదైనా చెడ్డ పని అనే ప్రవక్త గారి యొక్క సందేశం. అంటే ఏ పని చేసినా ఏ ఏమి చేసినా కూడా లోక కళ్యాణం కోసం ప్రపంచమంతా పీస్గా ఉండాలి, శాంతిగా ఉండాలని పలుమార్లు తన యొక్క సూచనలు ఇవ్వడం జరిగింది. చరిత్ర కూడా అదే చెబుతూ ఉంది. ఈరోజు మహమ్మద్ ప్రవక్త ఏదైతే చెప్పాడో అదేవిధంగా మొత్తం ప్రపంచం కూడా ఆ ఆ యొక్క దిశలో ముందరకు పోతూ ఉంది. కాబట్టి కదిరి ప్రజలకు మరొకసారి మహమ్మద్ మహమ్మద్ ప్రవక్త జన్మదిన శుభాకాంక్షలతో పాటు రాష్ట్ర ప్రజలు, కదిరి ప్రజలు మొత్తం సుఖ సంతోషంతో ఉండాలని, ఈ పండగను అందరూ కూడా సహృదయ భావంతో జరుపుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా రాష్ట్ర పార్టీ తరపు నుంచి కూడా ఈద్ మిలాద్ మిలాద్ నబీ సందర్భంగా ప్రవక్త జన్మదిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్న ధన్యవాదాలు.